మిత్రులారా, అనేక భయభ్రాంతుల తర్వాత, ఒక రకమైన నిర్బంధం తర్వాత ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చట్టాన్ని, నియమాల్ని అన్నిటిని కూడా ఉల్లంఘిస్తూ కనీసం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కుల్ని కూడా మనం అనుభవించకుండా చేస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకవైపు మనకు మద్దతు ప్రకటిస్తూనే మరొక వైపు నిర్బంధాన్ని, అలాగే యుద్ధంలో భాగస్వామ్యం అవుతూ ఆదివాసీల మీద, ఆదివాసీ పోరాటాల మీద, మావోయిస్ట్ పార్టీ ఉద్యమం మీద ఈరోజు కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా కుమ్మక్కై ఈరోజు ఒక రకమైన మానవ హననాన్ని, ఆదివాసీ జాతి ఒక అంతాన్ని కూడా చూసే అంతటువంటి నరహంతక స్వభావంతో మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, హంతక స్వభావంతో ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని టాటా, జిందాల్, వేదాంత, ఆదాని, అంబానీ వంటి బహుళజాతి కంపెనీలకు కట్టబెట్టడం కోసం ఆనాడు బ్రిటిష్ వారు ఏ విధంగా దోసుకపోయిలో ఈ దేశాన్ని, అదేవిధంగా ఈరోజు ఖనిజ సంపదని, దేశ సంపదని అంతా కూడా అప్పనంగా కట్టబెడతా ఉన్నారని, అలాగే ఈ ఈ దౌర్జన్యాన్ని, ఈ దోపిడీని అడ్డుకున్నటువంటి అనేక సంస్థల్ని నిషేధం విధిస్తూ వాటి మీద ఎవరైతే ప్రత్యక్షంగా పోరాడుతూ ఉంటారో వారి మీద, పరోక్షంగా నిరాయుధులుగా పోరాడుతున్నటువంటి ఆదివాసుల మీద, అందరి మీద కూడా ఒక మేకల మంద మీదికి తోడేళ్ల గుంపును పంపినట్టుగా పీక తినండి అని చెప్పి అంతటి జల్లెడ పడుతూ కూడా ఈరోజు మానవ హననాన్ని యజ్ఞంలా కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఒకవైపు కాల్పుల విరమణ మేము ప్రకటిస్తున్నాం, మేము చేస్తున్నాం అని చెప్పి ప్రకటించినటువంటి మావోయిస్ట్ పార్టీ, మరొక వైపు మార్చి 2026 నాటికి మేము మొత్తం మావోయిస్ట్ పార్టీని కూడా ఏరివేస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వము, ఈరోజు ఏ జంతువు కూడా, ప్రకృతిలో ఉన్న ఏ పక్షులు కూడా తన స్వజాతి జీవులను వేటాడి వెంటాడి జల్లెడ పట్టి చంపడం అనేది ఏ జాతిలో కూడా లేదు. మానవ జాతిలోనే ఇలాంటి క్రూర స్వభావం ఉన్నది. అది కూడా విచక్ష జ్ఞానం మరిచినటువంటి పాలకులు క్రూర మృగాల కంటే ప్రమాదకరం అని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వాలు కూడా నిరూపిస్తున్నవి. అయ్యా, ఈరోజు మావోయిస్టులు ఏం అడుగుతా ఉన్నారు? సామాజిక, సాంస్కృతిక, రాజకీయ సమానత్వాన్ని అడుగుతూ ఉన్నారు. అనేక అంతరాలు లేనటువంటి సమాజం కోసం పోరాడుతూ ఉన్నారు. కుల, మత, ప్రాంత, ఎలాంటి రంగు, ఇలాంటి వివక్షతలు లేని సమాజం కోసం, ఆర్థిక అసమానత లేని సమాజం కోసం పోరాడుతూ ఉన్నటువంటి మావోయిస్టుల మీద ఈరోజు ఇంతటి నిర్బంధాన్ని, అమానవీయమైన మానవ హక్కుల్ని ఉల్లంఘిస్తూ భారత రాజ్యాంగంలోని అసలు రాజ్యాంగం ఈ దేశంలో అసలు ఇంప్లిమెంట్ అవుతున్నదా అనే ప్రశ్న తలెత్తుతా ఉన్నది. అసలు ఈరోజు మీరే కదా మేము మీరు అధికారంలోకి వస్తే ఏమేం చేస్తారో, అధికారం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడతామని, చట్టాలకు లోబడి పనిచేస్తామని చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తూ అధికారంలోకి వచ్చింది. మీకు ఆ అధికారం ఇచ్చింది ఎవడు? ఈరోజు ప్రజలు కాదా? ప్రజల ఓటుతోని అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అదే రాజ్యాంగం, అదే చట్టాలతోని మీరు పరిపాలన చేస్తామని చెప్పి ఈరోజు మీరు చేస్తున్నది ఏంటిది? మరి అదే రకంగా ప్రజలంతా కూడా అనేక స్వచ్ఛంద సంస్థలు, అనేక సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా ఇంత ఘనంగా డిమాండ్ చేస్తున్నప్పటికి కూడా మీకెందుకు సోయి రావట్లేదు? మీకెందుకు అసలు? ఎందుకంటే మీరు మీ భావిస్తూ ఉన్నది ఏంటిదంటే అఖండ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి వారికి అడ్డొచ్చే ఏ వ్యవస్థనైనా, ఏ వ్యక్తులనైనా కూడా చెట్ల మాదిరిగా నిర్మూలిస్తామని చెప్పినట్టు ఒక మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు మేము ఖచ్చితంగా ఈ ఖనిజ సంపదని అప్పగిస్తాం, దానికి అడ్డుగా ఉన్నటువంటి చెట్లను మనుషులను తొలగిస్తామనేటువంటి స్టేట్మెంట్ చూసిన తర్వాత ఒక మనిషిగా నాకు బాధ అనిపిస్తూ ఉన్నది. ఈరోజు సంఘం అవసరం లేదు దీనికి, ఏ రాజకీయ పార్టీ కూడా అవసరం లేదు. మనుషుల మీద ఇంతటి పకడ్బందీగా ఇన్ని వేల కోట్లు వెచ్చించి ఒక మనిషిని ఇంకొక మనుషులు చంపడం అనేది ఇది ఒక సామాజిక వ్యవస్థలో, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలో ఇది సరి అయినదేనా? ఆటవిక రాజ్యం కంటే కూడా దుర్మార్గంగా ఉన్నది ఈ వ్యవస్థ. ఆటవిక రాజ్యం కంటే కూడా, ఆటవిక న్యాయం కంటే కూడా అత్యంత దుర్మార్గంగా హంతక స్వభావంతో క్రూర మృగాలు కూడా ఒక నీతిని పాటిస్తాయి. క్రూర మృగాలు కూడా ఆకలేయకుంటే జంతువులను చంపవు.
ఇదే సింహం ఉంటుంది, ఇదే పులి ఉంటుంది, పక్కన జింకలు మిగతా జీవులు ఉంటాయి. ఆకలి వేయనప్పుడు అవి వాటిని చంపవు, అది ప్రకృతి నియమంగా పనిచేస్తాయి. కానీ ఈరోజు అత్యంత విషాదకరంగా మీరు మనుషులందరినీ ప్రశ్నించే రాజకీయ చైతన్యం కలిగినటువంటి అందరినీ కూడా, అందులో మరీ ముఖ్యంగా ఒక ముందు వరుసలో నిలబడి ఈ దేశం కోసం దేశభక్తులుగా వారి జీవితాల్ని వారి ప్రాణాల్ని త్యాగం చేస్తున్నటువంటి మావోయిస్టులను మీరు ఇంతటి దుర్మార్గంగా ఏరివేయడం అనేది మాకందరినీ కూడా ఒక మనుషులుగా మేము అందరూ కూడా మా మనసు కలిసివేస్తూ ఉన్నది. ఆ రోజు చారు మజుందార్ని కూడా చంపి శవాన్ని ఖననం చేస్తే విప్లవం ఆగిందా? తన డెడ్ బాడీని కూడా ఇవ్వకుండా ఎంతటి తీవ్ర నిర్బంధం ప్రయోగించినప్పటికీ కూడా ఆ విప్లవం ఆగిందా? ఆ ఉద్యమం ఆగిందా? ఆ సానుభూతి పరులు, ప్రజా సంఘాలు కానీ ఎక్కడ కానీ కేసులకు ఎలాంటి నిర్బంధాన్ని కూడా వెనకడుగు వేయకుండా పోరాడుతూనే ఉన్నారు కదా. కానీ మీరు ఇన్నేళ్లలో మీరు గ్రహించింది ఏంటిది? మీరు ఇన్నేళ్లలో చారు మజుందార్ నుంచి నంబాల కేశవరావు హత్య వరకు మీరు గ్రహించింది ఏమిటి? మీ స్వార్థ ప్రయోజనాల కోసం అన్నింటినీ ఉల్లంఘిస్తూ దోచుకుంటున్నారు. కానీ ఈ సామాజిక సమస్యల్ని, రాజకీయ సమస్యల్ని, సాంస్కృతిక ఆర్థిక సమస్యల్ని, అంతరాలు లేని సమాజాన్ని కాంక్షించే వ్యక్తుల్ని మీరు నిర్మూలించడం అనేది చాలా హృదయ విదారకమైనది. కనీసం డెడ్ బాడీస్ కూడా ఇవ్వకుండా అంతర్జాతీయ మానవ హక్కుల్ని కూడా మీరు ఉల్లంఘించడం అనేది ఇది దేశ ప్రతిష్టకు ఒక ప్రతిష్టను దిగజార్చడమే తప్ప వేరొకటి కాదు. అంతో ఇంతో రాజకీయ పార్టీలు ఈ దేశంలో మావోయిస్టుల మీద ప్రేమతో కావచ్చు, ప్రజల మీద ప్రేమతో కావచ్చు, మద్దతు తెలుపుతున్న వాటిలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఫ్రంట్ రోలో ఉన్నదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే లేఖ రాయకపోవచ్చును కాక, లేఖ కాకపోతే ప్రజా బాహుల్యంలో 10-15 లక్షల మధ్య ఉన్నటువంటి ప్రజా బాహుల్యంలో ఒక తీర్మానానికి చేసిన ఒక డిమాండ్ పెట్టి ఒక తీర్మానాన్ని ప్రజా కాంక్షను వెలిబుచ్చినటువంటి దాన్ని ఎందుకు మనం చిన్న చూపుగా చూడాల్సిన అవసరం ఉన్నది. అలాంటి ఒక భారీ బహిరంగ సభల్లో ప్రజలు ఇది కోరుకుంటున్నారు అన్నటువంటి ఈ డిమాండ్ని మిగతా పార్టీలు ఎందుకు పెట్టవు?
మిగతా పార్టీలు ఎందుకు పెట్టవని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇంకా అనేక ప్రాంతీయ పార్టీలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జాతీయ పార్టీలు కూడా ఎందుకు ఈ డిమాండ్ను పెట్టవు? పాకిస్తాన్తో ఇంతకుముందు చెప్పిందే మళ్ళీ నేను చెప్పడం కాదు, పాకిస్తాన్తో యుద్ధాన్ని అంత తొందరగా ఆపినవే స్వజాతి మానవులు, మన స్వజాతి మన దేశ పౌరులు చేస్తున్నటువంటి విజ్ఞాపనల్ని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోరు? మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారో రారో తెలియదని మీరు అనేక కంపెనీలకు ఎంఓఈలు చేసుకున్నారు కాబట్టి ఈ దోపిడీని అడ్డుకుంటున్నటువంటి మావోయిస్టులను, ఆదివాసులను ఏరివేయడమే కనీసం టార్గెట్ పెట్టుకొని తక్కువ పరిధిలోనే ఏరివేయాలనే ఉద్దేశంతో మీరు చేయడం అనేది ఈ దేశ పౌరులుగా, విద్యార్థులుగా కూడా మేము ఖండిస్తూ ఉన్నాము తీవ్రంగా. అయినప్పటికీ కూడా ఈరోజు కొంతమంది విద్యార్థులు ఉండవచ్చు, ఓయూలో, ఉస్మానియాలో అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఈరోజు ఏకతాటి మీద ఉండి ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నవి. అలాగే కాకతీయ యూనివర్సిటీ ఎలియాస్ కార్ల్ మార్క్స్ యూనివర్సిటీగా ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ విషయాల్ని ప్రజాబాహుల్యంలోకి, అనేక సంఘాలలోకి విస్తృతంగా తీసుకెళ్లే బాధ్యతను అన్ని సంఘాలు తీసుకుంటే అత్యంత సమర్థవంతంగా ఈ పరిపాలన నడుస్తుంది. మనం కూడా మన ప్రాణాన్ని రక్షించుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, అందుకోసం అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఇంతకంటే బాగా పనిచేసి ఈ మానవ హననాన్ని ఆపుతారని తెలియజేస్తూ కోరుకుంటూ, మేము కూడా అందులో భాగస్వామ్యం అవుతామని చెప్పి మద్దతును ప్రకటిస్తూ.